ఐటమ్స్ అవి ఏం చేస్తాయంటే మనకి అలవాటైతే ఎక్కువ మొత్తంలో మనం తీసుకోవడానికి ఎడిక్ట్ అయిపోతాం. ఎడిక్ట్ అంటే అలవాటు పడతాం. అది మనకి ఏం చే మన మనం మంచిగానే ఉంటాం, మనం ఏ పనైనా చేద్దామంటే అవి చేయనివ్వవు, మనం ముందుకు వెళ్ళనివ్వవు అవి అలవాటు పడిన వాళ్ళు. కాబట్టి అటువంటి ఏదన్నా ఎవరి దగ్గర చూసినా కానీ ఎవరైనా ఇలా చేస్తున్నారు, పలానా వాళ్ళు ఇలా ఉన్నారు అంటే మనకన్నా పెద్దోళ్ళే ఉంటారు, వాళ్ళు చెప్తే మనం ఏమన్నా అవుతామేమో అని అనుకోవద్దు. మనకి శక్తి యాప్ అని ఒక యాప్ ఉంది. ఆ యాప్ కూడా మన మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని దగ్గర పెట్టుకుంటే ఎస్ఓఎస్ కాల్ ఇచ్చారనుకోండి, ఏదన్నా ఎమర్జెన్సీ, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనము ఒక బస్సులో వెళ్తున్నాము, ఏదో వేరే ఊరు వెళ్తున్నాం, మనకు తెలియదు అవునా? మన బిక్కవోలు దాటిన తర్వాత వేరే ఊరు అనపర్త, మీకు అనపర్తి, ఇటు పెదపూడి, ఇటు రాయవరం. మీకు ఆ రాయవరం దాటి ఎక్కడికో వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు మీకు ఏదో ఏదో ప్రమాదం జరుగుద్ది, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు, మీరు ఎవరికి సమాచారం ఇవ్వలేరు. దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషను ఏ పోలీస్ స్టేషన్ వస్తుందో మీకు తెలుసా? తెలియదు, మీకు మాకు కూడా తెలియదు, ఎవరికీ తెలియదు. అప్పుడు ఆ యాప్లో ఎస్ఓఎస్ కాల్ ఆన్ చేసుకుంటే మనం అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాల్స్ వెళ్తాయి. అర్థమైందా? జిల్లాలో ఇరవై ఐదు పోలీస్ స్టేషన్ ఉన్నాయనుకోండి, ఆ అన్నింటిని కలిపి ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వెళ్తున్నారు కదా, అక్కడ విషయం జరిగింది, మీరు ఫోన్ చేశారు, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోకి ఆ కంట్రోల్ రూమ్కి ఆ కాల్ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి రిసీవ్ చేసుకుని అమ్మ ఎక్కడ ఉన్నారు మీరు, ఏంటంటే మీరు ఏదో దగ్గరలో ఉన్నా నాలుగు గుర్తులు చెప్తారు. ఆ చెప్తే మీరు ఆ పలానా చోట ఉన్నారా మీరు అని చెప్పేసి ఆ దగ్గరలో ఉన్న వెంటనే త్వరగా బయలుదేరి మీ దగ్గరకు వస్తారు. అప్పుడు మీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, లేదంటే ఏ సహాయం అవసరం అయితే ఆ సహాయం వాళ్ళు చేస్తారన్నమాట. అందుకని ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తారు జిల్లాకి. దాన్ని మీరు వన్ వన్ చదువు కంప్లీట్ అవ్వగానే మనం ఇళ్ళకి చేరడానికి వెంటనే ప్రయత్నం చేయాలి. తర్వాత మన మీద ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము ఫోన్ ఫోన్లు అనేవి చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నాం. ఆ ఫోన్లు యూజ్ చేయడం, అందులో రకరకాల రకరకాలవన్నీ యూట్యూబ్ ఆన్ చేయగానే అందులో రకరకాలవన్నీ వస్తున్నాయి. వాటిని చూసి అవన్నీ నిజమే అని మనం భ్రమ చెందుతున్నాం. నిజానికి అవి నిజం కాదు. ఏంటి మనం నవ్వించడానికో లేకపోతే మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసమో అవన్నీ ఒక వీడియో రూపంలో క్రియేట్ చేస్తారు. ఒక వీడియో చేయడానికి వాళ్ళకి ఒక అరగంట గంట టైం తీసుకుంటారు, లేదా ఒక రోజు తీసుకుంటారు, ఒక రెండు మూడు రోజులు తీసుకుంటారు. ఎందుకు? అవన్నీ ఎంటర్టైన్మెంట్ కోసం, వాళ్ళ వ్యూస్ కోసం. వాళ్ళ వ్యూస్ వస్తే వాళ్ళ డబ్బులు వస్తాయి, దానికోసమని చేస్తారు. అవన్నీ మనం అలాగే చేద్దాం, మనం అదే విధంగా బిహేవ్ చేద్దాం అని చెప్పేసి మన టైం అంతా మనం ఏం చేస్తాం, ఇంటికి వెళ్ళగానే మనం ఫైవ్కి స్కూల్ అయిపోయింది, ఇంటికి వెళ్ళగానే ఈరోజు ఇది చదవాలి ఇది చదవాలి ఇక్కడ నుంచి బయలుదేరుతాం. కానీ ఇంటికి వెళ్ళగానే ఒకసారి ఫోన్ పడగానే మనం ఏం చేస్తాం, ఇంకా ఈ చదువుకోవాలనే విషయం అంతా మర్చిపోతాం. ఇంకా ఫోన్లో అలా అలా గంట అయిపోతే, రెండు గంటలు అయిపోతే అలాగ అయిపోతే మనం భోజనం చేసి పడుకుంటాం. ఇంకా చదువు అనేది నెగ్లిజెన్సీ అయిపోద్ది. అందుకని మనం ముందుగా మనం ఏం ప్రణాళిక ప్రకారం మనం చదువుకోవాలి, ఏ ప్రణాళిక ప్రకారం వెళ్ళాలన్నది ముందుగానే మనం డిసైడ్ అవ్వాలి. అవి ఆ తర్వాత మనము మన టార్గెట్ ప్రకారం ఏదైతే ఉందో అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఒక పావు గంట అరగంట మన ఎంటర్టైన్మెంట్ మనం చూసుకుని దాన్ని పక్కన పెట్టేయాలి. ఆ ఎంటర్టైన్మెంట్ అంతా కూడా మనం చూడాలి, ఆనందించాలి తప్ప దాన్ని మనం సీరియస్గా తీసుకుని ఇలాగే ఉంటుందేమో జీవితం, ఇదే విధంగా వ్యవహారం నడుస్తుంది.